పాపం తీయటానికి, పాపం చేయడానికి పరుగులు తీస్తున్నారా? అయితే ఈ ఐదు పాయింట్లు గుర్తుపెట్టుకోండి, బుక్లో కూడా రాసుకోండి, గుర్తుండిపోతాయి. ఒకటి, కుటుంబం యజమానిగా దావీదు చేసిన పాపం తన కుమారులకి మరణాన్ని కొని తెచ్చిపెట్టింది. రెండు, సంపాదన పేరుతో మోసం చేస్తూ చేస్తున్న గెహాజీకి కుష్ఠరోగం వచ్చి పడింది. మూడు, యవన ప్రాయంలో వ్యామోహంతో ప్రవర్తించిన సంసోను జీవితం నాశనం అయిపోయింది. నాలుగు, ఉద్యోగంలో మోసం చేస్తున్న జక్కయ్య అందరి చేత చీ అనిపించుకున్నాడు. ఐదు, పరిచర్య పేరుతో వచ్చిన సంఘస్థులతో పాపం చేస్తూ పాపం చేస్తూ ఏలియా కుమారులు నాశనం అయిపోయారు. ఈ లోపాలు మీలో ఉన్నాయా? అయితే మీరు సరి చేసుకోండి, లేకపోతే ఈ మీరు కూడా నాశనమైపోతారు. ఎవరితో ఆటలాడిన దేవునితో ఆటలాడొద్దండి, దేవుని సేవతో ఆటలాడొద్దు. దేవుని పేరట మీరు ఏ ఏ తప్పు పని చేసినా కానీ నాశనమైపోతారు, దిక్కుమాలిన స్థితిలో దిగజారిపోతారు, అనుకోని రీతిగా దెబ్బతింటారు. జాగ్రత్త. దేవుని సేవ ఆషామాష కాదండి. దేవుని సేవతో దేవుని సేవతో ఆటలాడిన ఆటలాడిన వాడిని ఎవడిని దేవుడు విడిచిపెట్టడు, చంపి పడేస్తాడు. ఇది సత్యం. బైబిల్లో ఎవరిని విడిచిపెట్టలా. దేవునితో వ్యతిరేకంగా ఉన్న ఆ ఫరోని ఏం చేశాడండి? నడి సముద్రంలో ముంచి వేశాడు, చంపి పడేశాడు. మరి నీకు ఈరోజు దేవుని సేవకుడు కావచ్చు, పాస్టర్ కావచ్చు, మరి ఈరోజు నువ్వు చేస్తున్న పని ఏంటి? దేవుని సేవ నిజాయితీగా చేస్తున్నావా? పరీక్షించుకో నిన్ను నువ్వు. పరీక్షించకపోతే నేను చెప్పిన ఈ ఐదు పాయింట్లు నీకు వర్తిస్తాయి. దేవుడు వారికి ఏ శిక్ష పెట్టాడో అదే శిక్ష నీకు పడుతుంది. జాగ్రత్త. ఫరోని చంపిన దేవుడు, దావీదుకు శిక్షించిన దేవుడు, ఏలీ కుమారులను నాశనం చేసిన నాశనం చేసిన దేవుడు నిన్ను విడిచిపెడతాడా? ఒకసారి గమనించుకో, నిన్ను నీవు పరిశీలించుకో. ఎక్కడైనా.